మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేటి హెబ్రోను క్యాలెండర్ వాగ్దానము కీర్తన గ్రంథము 106వ అధ్యాయము 1వ వచనము. యెహోవాను స్తుతించుడి, యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిత్యముండును. ఈ ఉదయకాల సమయంలో మనము దేవుని మంచితనాన్ని బట్టి, దేవుని యొక్క దయాళత్వమును బట్టి, దేవుని యొక్క కృపను బట్టి మనము దేవుని స్తుతించాలి, ఆరాధించాలి. ఇజ్రాయేల్ ప్రజలు దేవుని కృపను విడిచిపెడుతూ వచ్చినారు, దేవుని మంచితనాన్ని విడిచిపెడుతూ వచ్చినారు. కాబట్టి ఇక్కడ వారిని దేవుడు ఏ విధంగా కాపాడి భద్రపరిచినాడు, అలాగే మరిచిపోయినారు, దేవుని మంచితనమును మరిచిపోయినారు, దేవుని కృపను మర్చిపోయినారు, దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించలేకపోతూ వచ్చినారు అని ఇక్కడ ఈ అధ్యాయంలో కీర్తనకారుడు చెబుతున్నటువంటి మాటలు మనకు తెలుసు. కాబట్టి ఉదయకాల సమయంలో మనము దేవుని యొక్క దయ మనము జ్ఞాపకం చేసుకోవాలి. చూడండి, ఇక్కడ 106వ అధ్యాయములో 5వ వచనంలో, నీ ప్రజల యందు నీకున్న దయ చొప్పున నన్ను జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. ప్రజలందరి ఎడల దేవునికి దయ ఉన్నది, ప్రజలందరి ఎడల దయాళత్వం ఉన్నది, ప్రజలందరి ఎడల మంచితనం ఉన్నది మన దేవునికి. అలాగా మన మీద కూడా దేవుని యొక్క మంచితనము, దయాళత్వము, సాత్వికము చూపించేటువంటి దేవుడు. దినదినము దినదినము ఆయన దయతోనే మనం బ్రతుకుతున్నాం. దినదినము దినదినము ఆయన దయ వలనే మనము కొనసాగబడుతున్నాం. ఆయన దయ వలనే మనము జీవించగలుగుతున్నాము. ఆయన దయలేనిదే మనము ఏమీ కూడా పొందుకోలేము. ఆయన దయ ప్రతిదీ మనము అనుభవిస్తున్నామంటే, మనము ముందుకు కొనసాగబడుతున్నామంటే అది ఆయన దయ వలనే, ఆయన దయ వలనే. ఆయన దయ లేకపోతే, ఆయన మంచితనము లేకపోతే మనం ఏమీ పొందుకోలేమండి. మనం ఏమీ కూడా పొందుకోలేము. మనం ఇలాగా పగటికి పగలు, రాత్రికి రాత్రి అనుభవిస్తున్నామంటే, ఈ సృష్టి మన కొరకు నిర్మించబడి ఉందంటే, ఈ సృష్టిలో ఉన్నటువంటి ప్రతి వాటిని దేవుడు మన కొరకు సిద్ధపరిచినటువంటి వాడుగా ఉన్నాడు. కాబట్టి ఆయన దయ చొప్పున మనకు దేవుడు ఇస్తూ ఉన్నాడు. ఆయన దయ లేకపోతే మనము ఏమి కూడా సాధించలేము, మనం ఏమి కూడా పొందుకోలేము. దేవుడు మనకి ఏమీ కూడా ఇవ్వలేడు. కాబట్టి ఆయన మన ఎడల ఎంతో జాలి కలిగినటువంటి దేవుడు, మన ఎడల ఎంతో మంచితనం కలిగినటువంటి దేవుడు. ఇజ్రాయేల్ ప్రజల ఎడల దేవుడు ఎన్నో అద్భుతాలు ఆశ్చర్యాలు చేస్తూ వచ్చినాడు, మరిచిపోయినారు. కానీ మనము దయను జ్ఞాపకము చేసుకొని దేవుని ఆరాధించాలని ఉదయకాల సమయంలో కీర్తనకారుడు మనకు సెలవిస్తున్నటువంటి మాటలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. చూడండి, ఇక్కడ 106వ అధ్యాయంలో 3వ వచనంలో, న్యాయమును అనుసరించువారు ఎల్లవేళలా నీతిని అనుసరించి నడుచుకున్నవారు ధన్యులు. యెహోవా, నీవు ఏర్పాటు చేసుకున్న వారి క్షేమము నేను చూచుచు నీ జనులకు కలుగు సంతోషమును బట్టి నేను సంతోషించుదును. నీ స్వాస్థ్యమైన వారితో కూడి కొనియాడునట్లుగా నీ ప్రజల యందు నీకున్న దయచొప్పున నన్ను జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. నాకు దర్శనమిచ్చి నన్ను రక్షించుము. మా పితరుల వలనే మేము పాపము చేసితిమి, దోషములు కట్టుకొని భక్తిహీనులమైతిమి. మా పితరులు, కీర్తనకారుడు అంటున్నాడు, మా పితరులు. ఎవరి పితరులు? ఇజ్రాయేలుకు ప్రజలు పాపము చేసినటువంటి వారుగా ఉన్నారు, భక్తిహీనులుగా అయిపోతూ వచ్చినారు. భక్తి లేనటువంటి జీవితము, దోషములు కట్టుకొని భక్తిహీనులమైతిమి. దేవుడు న్యాయాన్ని ప్రేమించేటువంటి వాడు, ఎల్లవేళల నీతిని అనుసరించి నడుచుకున్నటువంటి వారు ధన్యులు. ఎల్లవేళలా నీతిని అనుసరించుకొని నడిచేటువంటి వారు ధన్యులు దేవుని దృష్టికి. అలాగే ఇజ్రాయేల్ ప్రజలను నడవమని దేవుడు సెలవిస్తూ ఉంటే వీరి పితరులు మాదిరిగా జీవించినటువంటి వారుగా ఉన్నారు, పాపము చేసినటువంటి వారుగా ఉన్నారు, దోషములను కట్టుకొని భక్తిహీనులుగా జీవించినటువంటి వారుగా ఉన్నారు. ఐగుప్తులో మా పితరులు నీ అద్భుతములను గ్రహింపక యుండిరి. చూడండి, పితరులు ఐగుప్తులో ఉన్నటువంటి చేసినటువంటి కార్యములను గ్రహించలేకపోతూ వచ్చినారంట. ఐగుప్తులో దేవుడు చేసినటువంటి అద్భుతాలను పితరులు, ఇప్పుడున్నటువంటి ఈ అధ్యాయం రాసినటువంటి ఆ జనాంగము ఏవైతే ఉన్నారో అప్పటికి వారి పితరులు ఐగుప్తులో ఉన్నటువంటి అద్భుతాలను గ్రహించలేకపోతూ వచ్చినారంట. ఇంకా నీ కృప బాహుల్యమును జ్ఞాపకమునకు తెచ్చుకొనక యుండిరి. సముద్రం యొద్ద ఎర్ర సముద్రమునొద్ద వారు తిరుగుబాటు చేసిరి. ఆయనను తన మహాపరాక్రమను ప్రసిద్ధి చేయుటకై ఆయన తన నామమును బట్టి వారిని రక్షించెను. చూడండి, ఎర్ర సముద్రం వద్ద తిరుగుబాటు చేస్తూ వచ్చినారు. కృప బాహుల్యమును జ్ఞాపకమునకు తెచ్చుకొనక ఉండరి. దేవుని యొక్క మంచితనము, దేవుని యొక్క దయాళత్వమును జ్ఞాపకము తెచ్చుకోలేదు. ఎర్ర సముద్రమును పాయలు చేసి దాన్ని ఆరిపోయేటట్టు చేసి దేవుడు వారిని రక్షించినాడు. దేవుని యొక్క కృపా బాహుల్యము జ్ఞాపకము తెచ్చుకోలేదు, మరిచిపోయినటువంటి వారుగా ఉన్నారంట, తిరుగుబాటు చేసినటువంటి వారుగా ఉన్నారంట. తర్వాత ఆయన తన నామను బట్టి వారిని రక్షించెను. ఆయన ఎర్ర సముద్రమును గద్దెంపగా అది ఆరిపోయిను. ఎర్ర సముద్రము గద్దెంపగా ఆరిపోతూ వచ్చిందనంట.
మైదానము మీద నడుచున్నట్లుగా వారిని అగాధ జలములలో నడిపించెను. వారి పగవారి చేతుల నుంచి వారిని రక్షించినాడు దేవుడు. వారి ఎడల దయ ఎలాగ చూపిస్తున్నాడంటే మనకు అది అర్థం కావాలి. ఎర్ర సముద్రము ఆరిపోయేటట్టు చేస్తూ వచ్చినారు. పగవారి చేతుల నుంచి దేవుడు రక్షిస్తూ వచ్చినాడు. ఎర్ర సముద్రము పాయలుగా చేసి నడిపించినటువంటి దేవుడు, శత్రు చేతుల నుంచి రక్షించినటువంటి దేవుడు. ఐగుప్తులో మా పితరులు నీ అద్భుతమైన జ్ఞాపకము గ్రహింపగా ఉండిరి. ఐగుప్తులో ఉన్నటువంటి బానిసత్వము, వెడ్డి చాకిరీలు, వాటన్నిటి నుంచి దేవుడు తప్పిస్తే మరిచిపోయినటువంటి వారుగా ఉన్నారు. దేవుని మరిచిపోయినటువంటి వారుగా ఉన్నారు. ఇక్కడ నీళ్లు వారి శత్రువులను ముంచివేసెను, వారిలో ఒక్కడైనను మిగిలి ఉండలేదు. అప్పుడు వారు ఆయన మాటలను నమ్మిరి, ఆయన కీర్తి గానము చేసిరి. ఆయన వారు ఆయన కార్యములను వెంటనే మరిచిపోయిరి, వెంటనే. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో వీరి మాదిరిగా మనము మరిచిపోకూడదు దేవుని యొక్క మంచితనము, దేవుడు చేసినటువంటి అద్భుత కార్యాలు, దేవుడు చేసినటువంటి మేలులు, దేవుడు చేసినటువంటి ఆశ్చర్య కార్యాలు, పరాక్రమ క్రియలను మనము మర్చిపోకూడదండి. వారు వెంటనే మర్చిపోయినారంటే వెంటనే మర్చిపోయినారు. దేని మంచితనము, దేని కృప మరిచిపోయి ఎంతో భయంకరమైనటువంటి భక్తిహీనులుగా, పాపము కలిగినటువంటి వారుగా, దోషులు కలిగినటువంటి వారుగా మిగిలిపోతూ వచ్చినారు. తర్వాత అరణ్యంలో వారు బహుగా ఆశించిరి, ఎడారిలో దేవుని శోధించిరి. వారు కోరినది ఆయన వారికి ఇచ్చెను, ఆయనను వారి ప్రాణములకు ఆయన క్షీణత కలుగ చేసిన. వారు కోరుకున్నది ఇచ్చినాడు దేవుడు, కానీ వారి ప్రాణములకు క్షీణత వచ్చింది. మనము కూడా అది కావాలి, ఇది కావాలని నేను కోరుకుంటూ ఉంటాం. దేవుని అడగాలి, ప్రభా నేను ఇది కోరుకుంటున్నాను, మీ దృష్టికి ఇది మీ చిత్తానుసారముగా నాకు కావాలి, నాకు అవసరమే అనంటే మీరు అది నాకు దయచేయి ప్రభువా అని మనం అడగాలి. దేవుడు మనం కోరుకున్నటువంటిది ప్రతి ఇస్తాడు, కానీ దానిలో క్షీణత ఉంటుంది, దానిలో ఆశీర్వాదం ఉండదు, దానిలో క్షేమం ఉండదు, దానిలో దీవెన ఉండదు. ప్రతిదీ మనం కోరుకుంటూ ఉంటాము, ప్రతి దాని మీద శోధన కలిగినటువంటి వారముగా ఉంటాము. కానీ దేవుడు ఏమంటున్నాడంటే ఇస్తాడు, కానీ అది క్షీణత, అది మనకు మేలుకరంగా ఉండదు, దీవెనకరంగా ఉండదు, దాని వలన ఇబ్బందే. కానీ అయ్యా మీ దృష్టికి ఏది నాకు కావాలో అది నాకు దయచేయి, నాకు అవసరమైతే అది నాకు దయచేయి అని అడిగేటువంటి ప్రార్థన కావాలి. మీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు బుద్ధి నేర్పింపుము అని అంటాడు దావీదు భక్తుడు. చూడండి, అలాగే మనం నేర్చుకోవాలి దేవుని చిత్తానుసారముగా ప్రవర్తించుటకు. అయ్యా నేను ఇది అడుగుతున్నాను, నాకు తెలుసో తెలియదో, మీకు నాకు ఇవ్వాలని, ఇది నాకు అవసరమని అని అనుకుంటే నాకు ఇచ్చి ప్రభువా అని మనము ప్రార్థన చేసేటువంటి వారముగా ఉండాలి.
తర్వాత చూస్తే, వారు తమ దండు పాలములలో మోషే యందును యెహోవాకు ప్రతిష్ఠితుడైన అహరోను యందును అసూయపడిరి. భూమి నెరవిడిచి దాతానును మింగివేయును, అది అబీరాము గుంపును కప్పివేసెను. వారి సంఘములలో అగ్ని రగిలెను, దాని మంట భక్తిహీనులను కాల్చివేసెను. పాపం వలన వచ్చే జీతము మరణమేనండి. పాపము మనం ఎంత పాపము చేసి దోషములతో పాపముతో నడిచినటువంటి వారముగా ఉంటామో దాని ప్రతిఫలము మరణమే, దాని ప్రతిఫలము మరణమే. కాబట్టి ఇక్కడ అదే అనుభవిస్తూ వచ్చినారు ఇజ్రాయేల్ ప్రజలు. భక్తిహీనులని దేవుడు కాల్చివేస్తూ వచ్చినాడు, భక్తిహీనులను కాల్చివేస్తూ వచ్చినాడు. తర్వాత మనము చూస్తే ఇంకా, అప్పుడు ఆయన నేను వారిని నశింపచేసేదనని, అయితే ఆయన వారిని నశింప చేయకున్నట్లుగా ఆయన కోపము చల్లార్చుటకై ఆయన ఏర్పాటు చేసుకున్న మోషే ఆయన సన్నిధిని నిలిచి అడ్డుపడెను. వారిని నాశనం చేయడానికి దేవుడు పని కట్టుకున్నాడు. కానీ దేవుడు మోషేని ఏర్పాటు చేసుకున్నాడు, అడ్డుగా నిలబడుతూ వచ్చినాడు. అయ్యా వీరిని చంపకూడదు అని అడ్డుగా నిలవబడుతూ వచ్చినాడు. దేవుడు వారిని క్షమించినాడు, వారిని కాపాడుతూ వచ్చినారు. ఇక్కడ మనం చూస్తే ఇంకా ఇజ్రాయేల్ ప్రజలు చేసినటువంటి పాపములు మరియు 28 వచ్చి, మరియు వారు బయల్పెయోరును అతుక్కొని చచ్చిన వారికి అర్పించిన బలిమాంసమును భుజించిరి. వారు తమ క్రియల చేత ఆయనకు కోపము పుట్టించగా వారిలో తెగులు రేగెను. చూడండి, దేవుని యొక్క ఏర్పాట్లు ఉండకుండా చచ్చిన వారికి అర్పించిన బలి మాంసమును భుజిస్తూ వచ్చినారంట. దేవునికి విరోధకరమైనటువంటి పనులు చేస్తున్నారు, దేవునికి వ్యతిరేకమైనటువంటి పనులు, దేని మీద తిరుగుబాటు చేసేటువంటి పనులు చేస్తూ ఉన్నారు. ఇంకా ఏమి చేస్తూ వచ్చినారంటే చూడండి, 35 వచనంలో అన్య జనులతో సహవాసం చేసి వారి క్రియలు నేర్చుకునిరి, వారి విగ్రహములకు పూజ చేసిరి, అవి వారికి ఉరి ఆయెను. అన్ని జనులతో స్నేహం చేస్తూ వచ్చినారంట. దేవుని బిడ్డలు దేవుని బిడ్డలతోనే సహవాసం చేయాలి, లోకంతో సహవాసం చేయకూడదు. లోకంతో సహవాసం చేస్తే వారికి మిగిలినటువంటిది ఉరి, వారికి మిగిలినటువంటిది ఉరే. కాబట్టి మనము కూడా భక్తిహీనులు అయిపోతూ వస్తున్నాము. భక్తి కలిగినటువంటి వారముగా జీవించట్లేదు.
ఈ లోకంతో సావాసం చేసేటువంటి వారముగా దేవుడు చేసేటువంటి మేలులు, అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు మర్చిపోయి భక్తిహీనులుగా అయిపోతూ ఉన్నాము. మర్చిపోయినాము. దేవుడు చేసినటువంటి మేలులు వెంటనే మర్చిపోయేటువంటి వారముగా ఉన్నాము. మనము కూడా తిరుగుబాటు చేసేటువంటి వారముగా ఉన్నాము. ఇంకా దేవుని మంచితనము, దేవుని దయాళత్వము మనం ఏ విధంగా జ్ఞాపకము చేసుకుంటామండి? దేవుని ఏ విధంగా స్తుతిస్తూ ఉంటాము? స్తుతించలేము. వారు వెంటనే మర్చిపోతూ వచ్చినారంట. వెంటనే కాల్చివేయబడుతూ వచ్చినారు, ఉరివేయబడుతూ వచ్చినారు. ఎంతో భయంకరమైనటువంటి జీవితము వారి జీవితంలో చోటు చేసుకునేటువంటిదిగా కనిపిస్తూ ఉన్నది. 37వ వచనంలో, మరియు వారు తమ కుమారులను తమ కుమార్తెలను దెయ్యములకు బలిగా అర్పించిరి. నిరపరాధ రక్తము అనగా తమ కుమారుల రక్తము తమ కుమార్తె రక్తము ఒలికించిరి. కనాను దేశపు వారి బొమ్మలకు వారిని బలిగా అర్పించిరి. ఆ రక్తము వలన దేశము అపవిత్రమైన తమ క్రియల వలన వారు అపవిత్రులైరి. తమ నడవడిలో వ్యభిచరించిన వారైరి. కావున యెహోవా కోపమైన ప్రజల మీద రగులుకొనెను. చూడండి ఎలాగున్నారంట, కుమారుల యొక్క కుమార్తెల యొక్క రక్తమును దెయ్యములకు బలిగా వర్పించినటువంటి వారుగా ఉన్నారంట. నేటి దినాల్లో ఆ మాదిరిగానే ఉండాలి. రక్షించబడినటువంటి మనము విగ్రహాలకు పూజిస్తున్నారు. మంత్రాలని, తంత్రాలని, అనేక రకాలుగా ఆ పూజలని ఈ పూజలని మన యొక్క సొంత జ్ఞానముతో దేవుని పక్కన పెట్టేసి నడిచేటువంటి వారముగా ఉన్నాము. విగ్రహాలకు పూజించేటువంటి వారుగా మనము వెళుతూ ఉన్నాము. ఇజ్రాయెల్ ప్రజల కంటే ఘోరముగా జీవిస్తున్నటువంటి వారముగా ఉన్నాము. వారు నడిచినటువంటి బాటలోనే నడిచేటువంటి వారముగా ఉన్నాము. వారు జీవించినటువంటి క్రియలను జీవించేటువంటి వారముగా ఉన్నాము. దేవునికి బహు కోపముగా పుట్టించేటువంటి వారముగా ఉన్నాము. ఆయన దయ అయినను సరే దేవుడు వారిని మరిచిపోలేదంట. చూడండి 45వ వచనములో, వారిని తలంచుకొని ఆయన తన నిబంధన జ్ఞాపకము చేసుకొనెను, తన కృప బాహుల్యమును బట్టి వారిని కనుకరించెను. వారిని చెరగొనిపోయిన వారందరికీ వారి ఎడల కనికరము పుట్టించెను. యెహోవా మా దేవా, మమ్మల్ని రక్షించము. మేము నీ పరిశుద్ధ నామమునకు కృతజ్ఞత స్తుతులు చెల్లించినట్లుగా నిన్ను స్తుతించుచు మేము అతిశయించినట్లుగా అన్ని జనుల నుంచి మమ్మల్ని పోగు చేయము. ఇప్పుడు బుద్ధి వచ్చింది. దేవుని కోపము, దేవుని యొక్క ఉగ్రత, దేవుని యొక్క ఎంతో నష్టపోయిన తర్వాత, ఎంతో కన్నీరు వచ్చిన తర్వాత, ఎంతో బాధ కలిగినటువంటి వారుగా ఉన్నప్పుడు, ఎంతో శ్రమ కలిగినటువంటి వారుగా ఉన్నప్పుడు అప్పుడు దేవుడు గుర్తొచ్చినాడు. అయినను దేవుడు మరిచిపోలేదంట. దేవుడు వారి ఎడల చేసినటువంటి జ్ఞాపకము, వాగ్దానము, నిబంధన జ్ఞాపకము చేసుకొని వారి ఎడల దేవుని యొక్క దయాళత్వమును, కృపను చూపిస్తూ ఉన్నాడు. అది మనం అర్థం చేసుకోవాలి.
అయ్యా అన్ని జనుల నుంచి మమ్మల్ని విడిపించు, ఇప్పుడు బుద్ధి వచ్చింది, మిమ్మల్ని ఆరాధిస్తామయ్యా, మిమ్మల్ని స్తుతించుతామయ్యా. ఈ అధ్యాయము మొదటి వచనము ఇక్కడ ముడిపడి ఉన్నటువంటిదిగా కనిపిస్తూ ఉన్నది. ఎప్పుడు దేవుని ఆరాధిస్తారంటే, ఎప్పుడు దేవుని స్తుతిస్తారంట? అన్ని జనుల నుంచి బయటకు వచ్చినప్పుడు, పాపము నుంచి బయటకు వచ్చినప్పుడు, దేవుని కార్యములను ఎప్పుడైతే మరిచిపోయి తిరుగుబాటు చేసినటువంటి వారుగా ఉన్నారో వీటన్నిటి నుంచి పశ్చాత్తాపపడి, అయ్యా మమ్మల్ని కనికరించు, మమ్మల్ని క్షమించు, అన్ని జనుల నుంచి మమ్మల్ని తప్పించు అని ఎప్పుడైతే పశ్చాత్తాపడినటువంటి వారుగా ఉన్నారో వారి నోటి నుంచి స్తుతి వస్తుంది, వారి నోటి నుంచి దయ, వారి నోటి నుంచి కనికరము, దేవుని యొక్క దయ, దేవుని యొక్క కనికరము వస్తుంది, దేవుని యొక్క కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తారు. అయ్యక మాకు వద్దు, అన్ని జనుల నుంచి అటువంటి జీవితము మాకు వద్దు, ఈ సావాసం వద్దు, ఈ క్రియలు వద్దు, మేము భరించలేకపోతున్నాము, మమ్మల్ని క్షమించయ్యా, ఇక మిమ్మల్ని స్తుతిస్తాము, మీ దయను బట్టి మీ కృపను బట్టి ఇక మిమ్మల్ని స్తుతిస్తామయ్యా అని బుద్ధి తెచ్చుకున్నటువంటి వారుగా ఉన్నారు. అలా ఉండకూడదు, మనము వెంటనే మర్చిపోయేటువంటి వారముగా ఉండకూడదు. ఇజ్రాయెల్ ప్రజల వల్ల మనము జీవించకూడదు. దేవుని దయ నిత్యము జ్ఞాపకం చేసుకునేటువంటి వారముగా దేవుడు మన ఎడల ఎన్నో అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేస్తున్నాడు. దయ కృప నిరంతరము దేవుడు మనకు తోడుగా ఉంటుంది. ఇలా ఉన్నామంటే దేవుని కృపే, దేవుని దయే. కాబట్టి దాన్ని జ్ఞాపకం చేసుకుని నిత్యము దేవుని ఆరాధించేటువంటి వారముగా ఉంటాం, మర్చిపోకుండా. ఇలాగ దేవుడు మన కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ నామమును బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభా. ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినందుకు వందనాలు. ఇజ్రాయేల్ ప్రజలు మా పితరుల ప్రభా మీరు చేసినటువంటి కార్యాలు మర్చిపోతూ వచ్చినారు, కాల్చివేయబడుతూ వచ్చినారు, అన్ని జనులతో సహవాసం ఉరి అవుతూ వచ్చింది ప్రభా. మిమ్మల్ని మర్చిపోతూ వచ్చినారు, మిమ్మల్ని స్తుతించలేక ఆరాధించలేకపోతూ వచ్చినారు ప్రభా. దయతో మమ్మల్ని కూడా జ్ఞాపకం చేసుకుని ప్రభా, మేము కూడా భక్తిహీనులుగా అయిపోయి మిమ్మల్ని మర్చిపోతున్నాం తండ్రి. వారి మాదిరిగానే జీవిస్తున్నాం, వారికంటే ఎక్కువగా పాపంలో జీవిస్తున్నాం తండ్రి. మమ్మల్ని క్షమించండి, కనికరించండి ప్రభా. ఇక నుంచి ఈ లోకం నుంచి మమ్మల్ని తప్పించండి. నిజముగా మీ దయను మీ కృపను ఆధారం చేసుకొని మమ్మల్ని ఆరాధించే భాగ్యం మాకు దయచేయమని, బ్రతికిన దినములన్నీ ప్రభా మిమ్మల్ని కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి వారముగా మాకు నేర్పుతురామని ప్రార్థన చేస్తూ ఈ నా ప్రార్థన ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. అందరికి ప్రైజ్ the lord.